మీరు ఉద్యోగస్తులు అయి ఉండి మీ ఇంట్లో పెద్దవారికి వంట చేయడానికి ఇబ్బంది పడుతుంటే మాత్రం ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుందండి. ఈయన పేరు సత్యం అండి. రాజమండ్రి కోరి మీద ఈయన అన్నపూర్ణ హాట్ డెలివరీ ప్యాక్ అని కొత్తగా రీసెంట్గా ప్రారంభించారు. ఇది ఎలా ఉపయోగపడుతుందంటే, మన ఇంట్లో ఎవరన్నా మనం ఉద్యోగానికి వెళ్ళిపోయి మన ఇంట్లో పెద్దవారికి సరిగా టైంకి మనం ఫుడ్ పెట్టలేనప్పుడు ఈయన మనకి ఇలాంటి క్యారేజీలో 3 పూట్లా కూడా భోజనాన్ని సప్లై చేస్తున్నారు. ఏమండి, ఉదయం ఏమి ఇస్తారు, మధ్యాహ్నం ఏం పెడతారు, సాయంత్రం ఏం పెడతారు క్యారేజీ చెప్పండి.
ఉదయం టిఫిన్ అండి, 2 క్యారేజీలు కేటాయిస్తామండి వీళ్ళకి వచ్చి. ఉదయం ఏంటంటే 2 రకాల టిఫిన్లు అండి. ఇడ్లీ కంటిన్యూగా ఉంటుందండి. దాంతోపాటు బజ్జీ కానీ, వడ కానీ, ఉప్మా కానీ, పూరి కానీ ఇస్తామండి. 2 రకాల టిఫిన్లు ఇస్తామండి. మధ్యాహ్నం 7 రకాలుగా భోజనం పంపిస్తామండి. సాయంత్రం వచ్చి పుల్కా విత్ కర్రీ కానీ, చపాతీ విత్ కర్రీ కానీ పంపిస్తామండి.
మధ్యాహ్నం 7 రకాల భోజనాలు ఏముంటాయండి?
ఏముండండి, రైసు, పులిహోర ఉంటుందండి, సాంబారు, పప్పు, రొట్టి పచ్చడి, అప్పడాలు కానీ వడియాలు కానీ పంపిస్తాం.
ఇప్పుడు క్యారేజ్ మీరు పట్టుకెళ్ళి ఇస్తారా?
మేము పట్టుకెళ్ళి ఇస్తామండి.
ఎంత దూరం వరకు?
ఎందుకంటే రాజమండ్రి, హౌసింగ్ బోర్డు, లాలా చెరువు పరిసర ప్రాంతాల ప్రజలకు అందజేస్తున్నాం.
రాజమండ్రికి ఒక 10 కిలోమీటర్ల చుట్టుపక్కల సప్లై చేస్తారు.
చేస్తున్నాం.
మీరే పట్టుకెళ్తారు?
మేము పట్టుకెళ్తున్నాం సార్.
ఈ క్యారేజీ మీరు మరి కడిగి పట్టుకెళ్తా, వాళ్ళు కడిగే వాళ్ళు మీకు?
వాళ్ళు కడిగిస్తారండి, మళ్ళీ మా వాళ్ళు వాష్ చేస్తారండి వేడి నీళ్ళు.
వాళ్ళు కడిగిచ్చినా కడిగి మీరు మళ్ళీ వాష్ చేస్తారు?
వాష్ చేస్తామండి వేడి నీళ్ళు.
ఇలా చేసినందుకు మీరు ఎంత నెలకని తీసుకుంటున్నారు?
నెలకైతే ఒక పర్సన్కి 5,000 తీసుకుంటున్నామండి. రోజుకి 160 రూపాయలు పడుతుందండి.
అవునండి.
60 రూపాయలు రోజుకి ట్రాన్స్పోర్ట్ అవుతుందండి మాకు. 100 రూపాయలకి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి విత్ పుల్కా కర్రీ ఇస్తున్నామండి వచ్చండి.
5,000 రూపాయలకి 3 పూట్ల మీరు ఆ పర్సన్ కావాల్సినంత సప్లై చేస్తారు.
సప్లై చేస్తామండి.
అంటే ఒక రోజే ఉండి మెనూ కాకుండా రోజుకో మెనూ మారుతూ ఉంటుంది.
మెనూ రోజు మారుతుందండి మెనూ వచ్చండి.
చూశారు కదా, సత్యం గారు చేసే ఈ పని అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీలో ఎవరన్నా పెద్దవారికి భోజనానికి ఇబ్బంది పడేవారు ఉంటే ఈ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేసి ఆయన సంప్రదించండి. రాజమండ్రి డిమార్ట్ పక్కనే ఉంటుంది ఈ అన్నపూర్ణ హాట్ delivery pack.
అది wife and Husband అయితే కనుక అండి 9,000 తీసుకుంటామండి.
ఇదైతే నాకు చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.